కస్ప సునంద.
Right. Right, done.
Chirimina Jyothi.
Right.
తర్వాత ఉర్సు లక్ష్మి జయగాం.
రైట్. రైట్.
ఈరోజు ఆర్మూరు నియోజకవర్గంలో ఆర్మూరు పట్టణంలో 11th zonal sports meet కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా సమాజానికి, ప్రభుత్వానికి ఎందుకు చెప్పామంటే, సిరిగల్లా తెలంగాణని తాకట్టు పెట్టబడుతున్న తెలంగాణ, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణని ఈరోజు అప్పుల కుప్ప చేస్తున్నాం రాజకీయ నాయకులు మేము. సామాన్యులకు, పేదవాళ్లకు ఏమి మిగల్చకుండా ఈరోజు రాష్ట్రంలో రోజుకు భూములు ఆటు కేకుల్లాగా అమ్ముతున్నది ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. మరి భవిష్యత్తులో బిడ్డలకు స్కూళ్ళు ఎవడు కట్టాలా, హాస్టళ్ళు ఎవడు కట్టాలా, పేదోళ్ళకు హాస్పిటల్కు భూములు ఎక్కడికి వెళ్ళి తేవాలా? ఇప్పుడే 170 కోట్లకు ఒక ఎకరం అమ్ముతున్న రేవంత్ రెడ్డి సర్కార్ రేపు పేద ప్రజలకు స్కూళ్ళు ఎవరు కట్టించాలని అడుగుతున్నాం. ఉన్నాయన్ని అమ్ముకుంటే బంగారు తెలంగాణని అప్పుల తెలంగాణ చేసి, తుప్పుల తెలంగాణ చేసి, రేపు మొత్తానికి మొత్తం భూమి లేని తెలంగాణ చేస్తే సామాన్యులు ఎక్కడికి పోవాలా? హాస్పిటల్ ఏ భూములలో కట్టాలా రేవంత్ రెడ్డి? పిల్లలకు హాస్టళ్ళు పేదోళ్లకు ఏ భూములో కట్టాలా రేవంత్ రెడ్డి? నువ్వేమన్నావు రేవంత్ రెడ్డి? కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం హైదరాబాద్ భూములన్నీ అమ్ముతున్నానని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి. ఇప్పుడు నువ్వు చేసేదేంది? పట్ట పగలు అడ్డంగా హాట్ కేకులు లాగుతున్నాం. ఇది తెలంగాణ భవిష్యత్తుకు ఒక ద్రోహం. ఇప్పటి నుంచి ప్రభుత్వ భూములు అమ్మడం మానేయాలా. భవిష్యత్తులో పేద బిడ్డలకు స్కూళ్ళు కట్టాలి, వాళ్ళకి హాస్టళ్ళు కట్టాలి, పేదలకు హాస్పిటల్ కట్టాలి, పార్కులు కట్టాలి, ప్రభుత్వ కావాల్సిన ప్రభుత్వ కార్యాలయాలు కట్టాలి తప్ప మొత్తానికి మొత్తం అమ్మేసి ప్రతి ఒక్కడు ఈ రాష్ట్రాన్ని తెగనమ్మిపోతే భవిష్యత్తు తరాలు శాపగ్రస్తులు అవుతాయని చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆలూరులో ఈ షాదీ ముబారక్ సామాన్య ప్రజలకు చెప్పినాం, ఒక ప్రభుత్వం, ఇది ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసిన పథకం కాదు, ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది. అంటే ఒక మంచి పథకం పేదవాళ్లకు, సామాన్యులకు, వ్యక్తులు ఉంటారు ఉండరు, ఇట్లాంటి పథకాలు నిరంతరం కొనసాగుతాయి. ప్రజలను చైతన్యపరచడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలే గృహలక్ష్ములు కాబట్టి, వాళ్ళే ఇంటికి ఇల్లాలు దీపాలు కాబట్టి వాళ్ళకే చెప్పడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలలో కల్తీ కళ్ళు తాగుతున్న మగవాళ్ళ పానాలు కాపాడుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎదిగిన బిడ్డలు గంజాయికి లోను కాకుండా కాపాడుకోవాలి. ఎవరో వస్తారని ఎదురు చూస్తే ఎవరు రారు, ఏం కాదు. ఎక్కడన్నా కూడా అధికారులు ఈ గంజాయి కేసులలో కానీ ఇట్లాంటి కల్తీ కళ్ళు కేసులు కానీ ఏదైనా ప్రలోభ పడితే అధికారులు కూడా నిలదీయండి. మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మీ గ్రామాల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఏదైనా ప్రభుత్వం పథకాలు ఇచ్చినా అనర్హులకు ఇస్తే మీరే నిలదీయండి, నిగ్గదీయండి. అర్హులకు ఇచ్చిన తర్వాత అప్పుడే ముందుకెళ్ళమని చెప్పాము. అర్హులు బలహీనులు, బక్కవాళ్ళు భయం పడితే అందరు ఒకటిగా అన్నాం. బలహీనులు అందరు ఒకటైతే వ్యవస్థ కూడా భయపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రజల్ని చైతన్యపరచాల్సిన సమయం వచ్చింది. ఈరోజు తెలంగాణ సమాజాన్ని మొత్తం చైతన్యపరుస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా ఏ పథకాలు అయితే ప్రభుత్వం వాళ్ళని ఆలోచించి పెట్టుకుని ఆ డబ్బుని దుర్వినియోగం చేయకుండా వాళ్ళ కుటుంబ అవసరాలకు వాడుకోవాలని చెప్పడం జరిగింది. మరియు ఇక్కడ జరిగిన ఇందిరమ్మ ఇళ్ల మీద రివ్యూ చేయడం జరిగింది. ఈ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి మీద రివ్యూ చేయడం జరిగింది. మొత్తానికి అన్ని రకాలుగా కొద్దిగా ముందుకెళ్తున్నాం. ఎటువంటి అవినీతి లేకుండా, అరాచకాలు లేకుండా, కబ్జాలు లేకుండా, కమిషన్లు లేకుండా ముందుకెళ్తున్నాం. ఇంకా అన్నిటికీ పరిష్కారం ప్రజల చైతన్యమే కాబట్టి చైతన్యం చేయడానికి ప్రయత్నం చేస్తాం.